ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట నా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి చెబుతున్నాను, దయచేసి ఫోన్ కాల్స్ చేయొద్దు ప్లీజ్. గత 5 రోజులుగా నాన్ స్టాప్గా వందల కాల్స్, వందల కాల్స్. ప్రస్తుత ఈ పరిస్థితులలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం ప్రారంభం నుండి ఇప్పటి వరకు ఎవరైతే పెద్దలుగా నిలబడ్డారో వారి పక్షంగా వాయిస్ ఇవ్వడానికి కానీ, వారి పక్షంగా క్రైస్తవ్యాన్ని మానిటరింగ్ చేయడానికి కానీ, ఇంకా అప్డేట్స్ ఇవ్వడానికి కానీ నాకు సమయం చాలా అవసరం. క్షణం తీరికలేని పరిస్థితులు నేను అనుభవిస్తున్నాను. కంటి మీద కునుకు లేదు, కడుపు నిండా భోజనం లేదు, శరీరానికి రెస్ట్ లేదు. అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్న నాలాంటి ఫ్రంట్ లైన్లో ఉన్నవారికి మీరు మీకు వచ్చిన అనుమానాలను మాతో పంచుకోవడానికి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా అని మీరు మాటిమాటికి ఫోన్లు చేయడం ఇది చాలా తీవ్రమైన ఇబ్బందికరంగా మాకుంది. దేవుని బిడ్డలారా, ఈ ఫోన్ నెంబర్ ఇవ్వడం వెనుక ఏమన్నా ఇంపార్టెంట్ కాల్స్, ముఖ్యమైన కాల్స్, పెద్దవారితో సంబంధాలు, ఒకవేళ ఎవరైనా పెద్దవారు ప్రస్తుత పరిస్థితికి ఉపయోగకరంగా వారి యొక్క సహకారం కానీ, వారి యొక్క కొన్ని ముఖ్యమైన ఆదేశాలు కానీ, ఇలాంటి వాటి కోసం నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. అంతే తప్ప నెంబర్ కనపడింది కదా అని ప్రతి ఒక్కరూ, నిజానికి మొదటి రోజు అనగా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం రోజు 370 ఫోన్ కాల్స్ మాట్లాడవలసి వచ్చింది. రెండవ రోజు మధ్యాహ్నానికి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడం వలన నేను ఆ రోజు కాస్త బ్రతికిపోయాను. మరలా సాయంకాలం, అంటే మధ్యాహ్నం స్విచ్ ఆఫ్ అయిపోయింది, 26వ తేదీ సాయంకాలం మరలా స్విచ్ ఆన్ చేసిన దగ్గర నుండి అర్ధరాత్రి తెల్లవారులు ఫోన్లు. ఆ తరువాత 27వ తేదీ బరియల్ కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఫోన్స్. ఇంకా 28వ తేదీ, 29వ తేదీ ఈ రోజు వరకు నాన్ స్టాప్గా ఫోన్లు చేస్తూనే ఉన్నారు. దయతో మీరు ఫోన్ చేయొద్దు. ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మీకు ఇవ్వబోతున్నాను. ఒక టాప్ సీక్రెట్ మీడియా ముందు విడుదల చేయబోతున్నాను. ఎవరు తొందరపడొద్దు. మీరు ఇప్పటి వరకు ఇచ్చిన వాల్యుబుల్ ఆలోచనలు, మీ ఇన్వెస్టిగేషన్, మీ అబ్జర్వేషన్ చాలా ఉపయోగకరమైనదే. ఇంత ప్రయాసక మనకు అవసరత లేదు. ఎందుకనంటే పోలీసు వారు ఎలాగూ దీనిని అప్పుడే బయట పెట్టరు. కానీ అసలు ఏం జరిగిందో అన్నది ఖచ్చితంగా మీ ముందుకు మీడియా ముఖంగా తీసుకొచ్చేయబోతున్నాను. అసలు సంగతి తెలిసిపోయింది. ప్రవీణ్ పగడాల గారిది హత్య అన్న సంగతి తేలిపోయింది. కీలకమైన ఆధారాలతో నేను సిద్ధంగా ఉన్నాను బయట పెట్టడానికి. కాబట్టి తొందరపడొద్దు. ఇప్పుడు నేను మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆ సంగతి బయట పెడితే మరి పోలీసు వారు నన్ను కట్టడి చేయొచ్చు, లేదా హంతకులైన వారు జాగ్రత్త పడిపోవచ్చు. అందుకే మీడియా సమావేశంలోనే మీడియా ప్రెస్ మీట్ పెట్టి ఈ సంగతిని నేను విడుదల చేయడానికి సిద్ధపడుతున్నాను. మీకు చెబుతున్నాను, 100కి 1,00,00,000% ప్రవీణ్ పగడాల గారిని ఉద్దేశపూర్వకంగా విజయవాడకు నటించి, నమ్మించి, రప్పించి చంపేశారు. ముందుగా నటించారు, నమ్మించారు, మా దగ్గరికి మీరు రావాలి అని అంటూ బ్రతిమలాడారు.
రప్పించారు, స్కెచ్ వేసి చంపేశారు, నమ్మించి గొంతు కోసేశారు. యథార్థవంతుడైన Pravinpagadala గారు తనకు ఎవరు కాల్ చేసినా, ఎవరు డేట్ అడిగినా ఇస్తాను అనే ఆ మనస్తత్వం కలిగిన వ్యక్తిగా ఉండి తన ఉదార స్వభావాన్ని, తన తగ్గింపు స్వభావాన్ని, నిరాడంబర జీవితాన్ని అనుభవించేసరికి దుష్టశక్తులు, క్రీస్తు విరోధులు ఆయనను నమ్మించి విజయవాడకు రప్పించారు. ఎక్కడికో వెళ్ళవలసిన వ్యక్తిని విజయవాడకు రప్పించారు. మాటు వేసి మేము క్రైస్తవులమే అని నమ్మించి మరీ గొంతు కోసేశారు, ఆయనను హతమార్చేశారు. ఇది వాస్తవం. సమాజం ముందుకు ఈ ఆధారాలతో ఈ సంఘటనను తీసుకొస్తాను. తొందరపడొద్దు దేవుని బిడ్డలరా. ఇక అబ్జర్వేషన్స్ చాలు. ఇంకా అబ్జర్వేషన్స్ ఏమన్నా ఉన్నా, ఒకవేళ మీకు తోచిన సీసీటీవీ ఫుటేజ్ నుండో లేక మీకు తెలిసిన వివరాలు ఏమన్నా ఉంటే వాట్సప్ చేయండి. మీరు వాట్సప్ చేస్తున్నారు, మళ్ళా వెంటనే అన్న వాట్సాప్ చేసామన్నా మరలా మొదలెడుతున్నారు. విసుగొచ్చేస్తుంది. ఇప్పటికే ఆల్రెడీ నాకు వినికిడి సమస్య ఉంది, ఇప్పుడు మొత్తం వినబడకుండా పోయే పరిస్థితి ఏర్పడింది. హెడేక్ వచ్చేస్తుంది, అలసట, ప్రయాణాలు, తిండిలేని పరిస్థితులు, నిద్రలేమి, శరీరానికి రెస్ట్ లేదు. ఈ నడుము దగ్గర నుంచి ఈ కాలు వరకు ఈ కుడికాలంతా విపరీతంగా లాగేస్తుంది. హెల్త్ పాడైపోయే పరిస్థితులు ఉన్నాయి. 5 రోజులుగా రెస్ట్ లేదు, గొంతు పోయింది. ఇలాంటి ఇతరత్ర సమస్యలు నిత్యము ఈ సంఘటన గురించే ఫ్రంట్ లైన్లో ఉండి తెర ముందు తెర వెనక ప్రయాసపడడం వలన కొన్ని ఇబ్బందులు నాకున్నాయి. దయచేసి మీరు ఎవరు ఇబ్బంది పెట్టొద్దు, వీలైతే సహకరించండి అర్రా. మీరు ఇన్ని మాటలు చెబుతున్నారు, ఇన్ని సలహాలు చెబుతున్నారు అన్నా, ఈ పరిస్థితులన్నీ చక్కబెట్టడానికి లేదా అటు ఇటు తిరగడానికి, కొంతమంది పెద్దలను కలవడానికి, కొన్ని కార్యాచరణలు ఆలోచించడానికి, వాటిని నెరవేర్చడానికి ఏమైనా మీకు ఆర్థిక పరిస్థితులు బాగున్నాయా అన్న వాళ్ళు అడిగిన వారు ఎవరూ లేరండి. వీలైతే సహకరించండి అర్రా. మీ ఫోన్ కాల్స్తో మేము ఎంత ఇబ్బంది పడుతున్నామో మీకు తెలీదు. మీ కంటికి నేను ఒక్కనే కనబడుతున్నానేమో, నాకు వచ్చే ఫోన్ కాల్స్ వందల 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 వేలు. సో భరించలేకపోతున్నాం. దయతో క్షమించండి. మీ ఆవేదన, మీ ప్రేమ, మీ యొక్క ఆ బాధ మాతో పంచుకోవాలని మీకు ఉంటుంది. కానీ మేము కాస్త బాగుంటే ఈ సమస్యను సాధించేంత వరకు ముందు నిలబడడానికి అవకాశం ఉంటుంది. దయతో అర్థం చేసుకోగలరని ప్రేమతో మనవి చేస్తూ తదుపరి కార్యాచరణ కొరకు ఎదురు చూడండి. తప్పనిసరిగా మీకు విలువైన సమాచారం ఇవ్వబోతున్నాం. అలాగే పెద్దలు ఏది ఆలోచిస్తారో, ఏ ప్రణాళికలు ఆలోచిస్తారో మీకు పిలుపునివ్వబోతున్నాం. అప్పుడు మీరు ఖచ్చితంగా సిద్ధపడండి. మరి దేవుడు అట్టి గొప్ప ఆ ధన్యతను, ఈ సిద్ధపాటును, ఈ ఐక్యతను నిలబెట్టే ఆలోచనను మీలో స్థిరపరచునుగాక. ఆమేన్.